మాంసాహారం తినే హిందువులు ఏ రోజు తినొచ్చు, ఏ రోజు తినకూడదు అనేది కూడా నిర్దేశించారా?
ఉమ్, ఉమ్. ఆదివారం రోజు తినకూడదు నాన్న.
హ్మ్.
ఓకే, అలాగే అమావాస్య రోజు మాంసాహారం భుజించకూడదు. ఓకే, అంతేగాని మిగతా ఇప్పుడు వారానికి ఒక రోజు పెట్టుకొని ఓకే తినమని చెప్పింది శాస్త్రం.
ఓకే.
ఓకే, అది కూడా ఏదో కుంభాలు కుంభాలు తినమని అక్కడ చెప్పాల.
ఓకే. హ్మ్. ఓకే.
ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక జీవాల యొక్క బ్యాలెన్సింగ్ కోసం మాంసాహారులకు ఇచ్చిన అధికారం. ప్లస్ రెండోది, మారుతున్న స్థితిగతులు కూడా మనం పరిశీలించుకోవాలి. ఒకప్పుడు రాజ్యాలు, ఓకే, రాజులు, సేవకులు వీళ్ళంతా ఉండేవాళ్ళు.
అవును.
ఓకే, ఎవరైతే సేవకా వృత్తి చేస్తారో, ఎవరైతే రాజ్యాన్ని రక్షిస్తారో వాళ్ళందరూ ఫ్రంట్ ఎండ్ పీపుల్. వాళ్ళందరూ కూడా ఎక్కువ దారుఢ్యంతో ఉండాలి, ఎక్కువ బలం కావాలి.
హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళకి ఆ కులాలకి వాళ్ళకి అధికారం ఇచ్చి ఉండవచ్చు.
ఓకే.
మారుతున్న కాలంలో ఇవాళ మిలిటరీ ఆర్మీ ఉంది. ఓకే, ఇంకా నీకు అంత భయంకరమైన పనులు చేసేవాళ్ళు ఎవరున్నారు ఇక్కడ?
ఓకే. హ్మ్.
ఎవరున్నారు ఈ రోజుల్లో? ఎవరున్నారు?
హ్మ్.
ప్రతిదానికి నీకు మిషనరీ వచ్చేసింది.
అవును.
ఓకే, అంటే ఇప్పుడు నువ్వు తినాలా వద్దా నువ్వు నువ్వు నిర్ణయించుకోవాలి. నువ్వు మాంసాహారం అయినా కానీ నువ్వు తినాలా వద్దా నువ్వు నిర్ణయించుకోవాలి.
ఓకే. ఓకే.
నీకు శరీర దారుఢ్యం కావాలా, నువ్వు ఎక్కడికైనా వెళ్ళి పహిల్వాళ్ళకి పోటీ పడాలా, నువ్వు ఏదన్నా దేశాన్ని రక్షిస్తున్నావా, ఏం చేస్తున్నావు, నీ పని ఏంటి చూసుకోవాలి కదా.
హ్మ్. ఓకే.
చూసుకొని దాన్ని బట్టి నువ్వు నిర్ణయించుకోవాలి. రెండోది, నేను ఇంకోటి ఇంకోటి చెప్తున్నా కదా, సైంటిఫిక్గా కూడా ఆలోచించండి. సైంటిఫిక్గా కూడా మనం తిన్న ఆహారం ఎన్ని గంటల పాటు ఉంటుంది మన శరీరంలో అది జీర్ణం అవ్వడానికి.
ఓకే.
ఓకే, మాంసాహారాన్ని వ్యతిరేకించట్లేదు, నేను ప్రోత్సహించట్లేదు, మరీ మరీ గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఓకే.